వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. బంగ్లాదేశ్ ఎన్నికల సంఘం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. అయితే ఎన్నికల తేదీలను రెండు నెలల ముందుగా వెల్లడిస్తామంటూ ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. ఎన్నికలు సజావుగా, పారదర్శకంగా జరిపితీరుతామని ఎలక్షన్ కమిషన్ పేర్కొంది. బంగ్లాదేశ్ ఎన్నికలపై అక్కడి ఎలక్షన్ కమిషన్ ఒక కీలక నిర్ణయం ప్రకటించింది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించనున్నట్లు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నసీరుద్దీన్ వెల్లడించారు. ఫిబ్రవరి నెలలో ఎన్నికలుంటాయని ఆయన పేర్కొన్నారు. అయితే షెడ్యూల్ విడుదలకు రెండు నెలల ముందుగా ఖచ్చితంగా ఎన్నికల తేదీలను వెల్లడిస్తామని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నసీరుద్దీన్ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడం కత్తిమీద సాములా మారిందని ఈ సందర్భంగా నసీరుద్దీన్ వ్యాఖ్యానించారు. అయితే నూటికి నూరు శాతం పారదర్శకతతో ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రజల్లో కోల్పోయిన నమ్మకాన్ని పునరుద్ధరించడానికి తాము తీవ్రంగా కృషి చేస్తున్నామని నసీరుద్దీన్ వెల్లడించారు. కాగా సార్వత్రిక ఎన్నికల విషయమై ఇటీవల బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మొహమ్మద్ యూనుస్ ఒక ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందన్నారు ఆయన. ఇందుకు అనుగుణంగా ఎన్నికల సంఘానికి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మొహమ్మద్ యూనుస్ ఒక లేఖ రాశారు. ఈ లేఖ అందిన నేపథ్యంలో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. కాగా క్రిందటి ఏడాది జులైలో అప్పటి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. అయితే ఈ తిరుగుబాటులో విద్యార్థులు కీలక పాత్ర పోషించారు. తిరుగుబాటు తీవ్రతరం కావడంతో ఆగస్టు నెలలో షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి దిగిపోవాల్సొచ్చింది. ఆ తరువాత ఆమె శరణార్థిగా భారత్కు వెళ్లారు. ఇప్పటికీ భారత్లోనే శరణార్థిగా షేక్ హసీనా ఉన్నారు. షేక్ హసీనా పదవీచ్యుతురాలైన నేపథ్యంలో మొహమ్మద్ యూనుస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. యూనుస్ సర్కార్ ఏర్పడి దాదాపు ఏడాదవుతోంది. అయితే బంగ్లాదేశ్లో ఇప్పటికీ పరిస్థితులు కుదుటపడలేదు. బంగ్లాదేశ్ ఇప్పటికీ రాజకీయంగా, సామాజికంగా అస్తవ్యస్తంగానే ఉంది.
కాగా షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ పార్టీపై మొహమ్మద్ యూనుస్ నాయకత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం వేటు వేసింది. దీంతో అవామీ లీగ్ పార్టీ కార్యకలాపాలు రద్దయ్యాయి. అంతేకాదు, వచ్చే ఏడాది జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా పోటీ చేసే అవకాశం అవామీ లీగ్ పార్టీకి దక్కలేదు. అవామీ లీగ్ పార్టీలో లేకపోవడం మాజీ ప్రధాని ఖలీదా జియాకు కలిసి వచ్చిందనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో ఖలీదా జియా నాయకత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీదే పైచేయి అవుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. కాగా సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి తాము సిద్ధంగా ఉన్నట్లు ఖలీదా జియా కుమారుడు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ సీనియర్ నేత తారిక్ రెహమాన్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే క్రిందటి ఏడాది ఆగస్టులో షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిన కొన్ని గంటల వ్యవధిలోనే ఆమె చిరకాల రాజకీయ ప్రత్యర్థి మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. ఖలీదా జియా భర్త లెఫ్టినెంట్ జనరల్ జియావుర్ రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జియావుర్ రెహమాన్ హత్యకు గురయ్యారు. దీంతో ఖలీదా జియా రాజకీయాల్లోకి ప్రవేశించారు. అప్పటి నుంచి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అధ్యక్షురాలిగా ఖలీదా జియా కొనసాగుతున్నారు. కాగా ఖలీదా జియాకు బంగ్లాదేశ్ ఆర్మీ సంపూర్ణ మద్దతుంది. మరో ముఖ్యమైన విషయం, ఖలీదా జియా కరుడుగట్టిన భారత్ వ్యతిరేకి. అంతేకాదు, ఖలీదా జియాకు చైనా అనుకూలురాలు అన్నటువంటి పేరు కూడా ఉంది. తాజా పరిణామాలను గమనిస్తే చైనా కబంధ హస్తాలలో బంగ్లాదేశ్ చిక్కుకోనుందని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు విశ్లేషిస్తున్నారు. బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనుస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం కొలువుదీరి ఏడాది దాటింది. అయితే ఏడాదిలోపే యూనుస్ సర్కార్ ప్రజాదరణ కోల్పోయింది. యూనుస్ సర్కార్ తీసుకుంటున్న వివిధ నిర్ణయాలపై బంగ్లా సమాజంలోని వివిధ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. బంగ్లాదేశ్లో వచ్చే ఏడాది జరిగే ఎన్నికలతోనైనా అక్కడి రాజకీయ స్థిరత్వం ఏర్పడుతుందా అనేది ఒక ప్రశ్నగానే మిగిలింది.